సోమవారం నాడు ఇరవై మూడవ తారీఖు భూ సదస్సు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో భూమి లేని నిరుపేదలకు భూమి ఇవ్వాలని, అలాగే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీరామ్జీ పథకాన్ని రద్దు చేసి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉపాధి హామీ వారికి న్యాయం చేయాలని, అలాగే ఏదైతే జీరామ్జీ పథకాన్ని రద్దు చేసి గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ పథకాన్ని పునరుద్ధరించాలని, పాత పేరుని కొనసాగించాలని పేరు మార్చి నిధులు తగ్గించారు. మనము వ్యవసాయ కార్మిక సంఘంగా పల్లెల్లో ప్రతి ఒక్కరికి కూడా రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలని, బడ్జెట్ నిధులు కల్పించాలని గతంలో చాలా పోరాటాలు చేసినాము. మన పొద్దుటూరు పట్టణంలో పెద్ద ఎత్తున సోమవారం ఇరవై మూడో తారీఖు జరిగే భూ సదస్సుకు ప్రతి ఒక్కరూ భూ అప్లికేషన్ తీసుకొని గ్రామీణ ప్రాంత ప్రజలు అక్కడికి వస్తే గిన ఎన్జిఓలో పది గంటలకు ప్రారంభం అవుతుంది. అక్కడ భూ యొక్క భూమి కోసం భుక్తి కోసం పోరాటం ఎలా చేయాలి అనే కాన్సెప్ట్తో మేము ఉన్నాము. అలాగే ఆ రోజే మండల మహాసభ కూడా జరుగుతుంది వ్యవసాయ కార్మిక సంఘాన్ని. వాటి ప్రజలంతా ఆ రోజు భూమిలో నిరుపేదలు ప్రతి ఒక్కరు రావాలని మేము వ్యవసాయ కార్మిక సంఘంగా పొద్దుటూరు కమిటీగా తెలియజేస్తున్నాం. నా పేరు డేవిడ్ రాజు, వ్యవసాయ కార్మిక సంఘం మండల కన్వీనర్, పొద్దుటూరు. శేఖర్.